దా.
ఫ్రెండ్స్, మేము మీ ఆర్పీ క్రియేషన్స్. ఇప్పుడు మేము చేస్తుంది ఏంటంటే చార్లీ గేమ్. చూసారా, రాత్రి పన్నెండు గంటలు అవుతుంది. రాత్రి పన్నెండు అవుతుంది.
టైం కనిపిస్తలేదురా.
చూడండి చూడండి వచ్చిందా?
కనిపించింది కనిపించింది.
ఓకే, రాత్రి పన్నెండు అవుతుంది. చార్లీ గేమ్. అసలు ఈ గేమ్ నిజమా లేకపోతే ఫేకా అని చూడడానికి చేస్తున్నాం. చూడండి ఏమవుతుందో చూద్దాం. ఓకే, చేద్దామా?
చేద్దాం.
చేద్దామా హర్ష?
ఇలా చూపించండి,
చార్లీ
మనోజ్ మనోజ్ భాయ్
ఇలా చూపించు.
చేద్దాం.
దాని చుక్కలు వేస్తున్నారు చిన్న కొవ్వు.
నిన్ను ఏం చెప్పలేకుంటారు బాబు.
అలా కదలద్దు.
రే
నేను మధ్యలో ఎందుకు ఎతికిస్తున్నాను మరి?
ఎవడి మాట్లాడతాడు?
కొండ కెమెరా ఉన్నాయి కదా, కెమెరా కనిపించు.
ఫోన్ కెమెరాలా అందులోంచేనా?
లైట్ ఆపరా రొట్టి,
రొట్ట రే, రొట్ట లేదు. బయట ఆపనా?
లైట్ ఆపరా.
లైట్
వస్తారు దెయ్యాల.
తెలుగులో అడిగాను, అడిగింది ఇంగ్లీష్. చార్లీ నువ్వు ఉన్నావా? అడగండి రా.
చార్లీ చార్లీ నువ్వు ఉన్నావా?
చార్లీ చార్లీ నువ్వు ఉన్నా
చార్లీ ఉన్నావా లేవా?
చార్లీ నువ్వు ఉన్నావా?
అడగండి రా.
చార్లీ నువ్వు ఉన్నావా?
ఉన్నావా లేవా?
చార్లీ చార్లీ నువ్వు ఉన్నావా లేదా?
చార్లీ చార్లీ ఉన్నావా లేదా?
చార్లీ అబద్ధమే కదా నువ్వు.
చేతులు కట్టు, చేతులు పెట్టుకున్నా లేదంటే
వదలకన్నా
ఏ
పట్టుకో అరిచి.
వదులు రే.
చార్లీ చార్లీ నువ్వు ఉన్నా లేదా?
నేను చెప్పు, చార్లీ ఉన్నావా లేవా?
చార్లీ ఉన్నావా లేదా?
చార్లీ చార్లీ నువ్వు ఉన్నావా లేదా?
లో Charlie,
Charlie are you are you here?
Charlie are you here? Charlie
Charlie are you here?
No response friends, అసలు కదలే కదలలేదు. ఇది ఫేకే అనుకుంటున్నాను, అసలు కదలలేదు.
ఫేక్ వీడియో.
ఏం చల్లగిందని. Charlie are you here?
నువ్వు నువ్వు అడుగు.
చార్లీ ఉన్నావా లేవా నువ్వు?
చార్లీ ఉన్నావా లేదా?
Charlie are you here? Charlie మేమంటే నీకు ఇష్టం లేదా? Yes or no?
Charlie ఇష్టమా కదా? ఎస్ అయితే ఎస్ చెప్పు, నో అయితే నో చెప్పు.
Charlie are you?
ఉన్నావా లేవా?
Charlie are you here? No response friends, అస్సలు ఒక ఇంచు కూడా కదలలేదు.
ఈ ఇది రెండు చేద్దారా పెన్సిల్.
ఇది ఆ పెన్సిలా? ఆ పెన్సిల్ ఎందుకు? దీని మీద ఉంది కదా,
రెండు చేయాల బొక్క అదే కథలు.
రెండు రెండు సైడ్ ఉందిరా.
పెద్ద పెన్సిల్ ఉండాలి రెండు.
యూట్యూబ్లో చూసుకో, ఎవడన్నా ఒకే పెన్సిల్ ఆడతారు.
నుంచో ఏమి అటు ఇటు కదలలేదు, చేయలేదు. ఫేక్, మొత్తం ఫేక్. ఎవరిని నమ్మకండి ఫ్రెండ్స్, అస్సలు ఫేక్.
మనోజ్ కూడా నమ్మకండి ఫ్రెండ్స్.
చార్లీ చార్లీ నువ్వు ఉన్నావా లేదో?
చార్లీ ఉన్నావా లేదా?
చార్లీ ఉన్నావా లేదా?
చెయ్యి కొంచెం వెనకెట్టండి.
అది ఎక్కడ
చార్లీ ఉన్నావా లేదా? త్రీ నూనె
ఊరా పేపర్ చెత్త చెత్తగా ఉందలో ఉంది అందుకే.
కాదు కాదు.
గీద్దాం కదా దాంట్లో మీద.
మంచిగా చేయాలి, వాడేసినట్లయితే చేస్తున్నాం మనం.
వస్తే లైట్ ఆన్ చేయ సార్. హాయ్ ఫ్రెండ్స్, మనీ కొత్త అలా తీ, అలాగే తీ, సెల్లో పెట్టుకుని అలాగే అలాగే తీ.
ఇలా తీనా ఇలా తీనా ఇలాగా.
హాయ్ ఫ్రెండ్స్, మనీ మేము కొత్త పేపర్ మనీ గీసాం. అది నేను ట్రై చేసి వదిలేసాం కాబట్టి రాలేదు అనిపించింది. మన కొత్త పేపర్ తెచ్చి దాని మీద గీసాం. ఈసారి ఏం చేస్తే చూద్దాం. పట్టుకుంటారా?
అందరు కలిసమ్మా చార్లీ ఉండలేదు.
Ready, one two three. Charlie Charlie ఉన్నావా లేదా?
Charlie ఉన్నావా లేదా?
లేదా?
చార్లీ ఉన్నా చార్లీ చార్లీ ఉన్నావా లేదా?
చార్లీ చార్లీ ఉన్నావా లేదా? ఉన్నావా లేదా?
చార్లీ చార్లీ ఉన్నావా లేదా? Charlie are you here? A response లేదు అస్సలు. ఫేక్, యూట్యూబ్ అంతా ఫేక్. చార్లీ చార్లీ ఉన్నావా లేదా? చార్లీ చార్లీ ఉన్నావా లేదా?
Charlie are you here?
Charlie are you here?
Charlie అరసగారి కోసం వచ్చావా? లేదే ఇది ఎవడో అరే
ఊదిరా.
ఎవడో వదలద్దు, కెమెరా తీస్తున్నాను, అందరికీ తీస్తున్నాను.
రెండు రెండు మంది సెట్ చేద్దాం.
హాయ్ అర్స బాయ్.
అమ్మోయ్. రెండు
అట్లా
చా చా చార్లీ నువ్వు అర్సా కోసం వచ్చావా నిజంగానా?
మళ్ళీ అడిగే
చార్లీ నిజంగా అర్సా కోసం వచ్చావా? రే ఎవడో ఊతున్నారా?
ఇదిగో
రే రే ఊతున్నా నీకు కూడా వేస్తాను రా
రే లేకే రోపు
ఊదాడురా.
తమ్ముడు.
రే ఊతకు నువ్వు ఊతకు.
ఇప్పుడు ఊదినాయి.
ఇప్పుడు ఊదో మరి.
ఇప్పుడు
నిజం చెప్పి ఇందాక ఊదేవా?
బాయ్
ఉండకూడదు.
అదిగో
ఇప్పుడే ఊదాడు నా చేతి.
బోధకు ఇది రియల్గా చేస్తుంది, రియల్ ఇన్సిడెంట్.
సౌండ్ కూడా నాకు కూడా సౌండ్ ఇప్పుడు వినిపించింది.
చార్లీ నువ్వు అరసగడ కోసం వచ్చావా? వచ్చావంటే ఎస్ చెప్పు, లేదంటే నువ్వు చెప్పు. కదులుతుందిరా,
ఎస్ అంటుందిరా. ఎస్ కాదు, ఎస్ కాదు
చిన్నది కదులుతుందిరా.
ఎస్ ఎస్ ఎస్లోకి
కదిలింది,
ఎస్సేరా?
వచ్చింది ఎస్.
ఎస్ రకి కదిలింది కానీ చిన్నది కదిలింది. మరి ఇది మళ్ళీ చూద్దాం. నువ్వు చెప్తాను
వేరేది అడగండిరా.
నువ్వు చెప్తాను. చార్లీ నువ్వు నార్మల్గా చనిపోయావా లేకపోతే ఎవరన్నా మర్డర్ చేశారా?
అరే పురుగు చంపేశారంట.
ఎస్ రా, పురుగు చెప్తుంది.
ఎవరన్నా చ చంపేశారంటే ఎస్, లేదంటే నో
ఏదో తేడా కొడుతుందంటే
అని అని అరే కరెంట్ అని
ఏ
ఇది మంచి తేడా కొడుతుందంట గిడిదా.
ఏ ఇది Charlie Charlie stop this game చాలు కదా, స్టాప్ this stop.
Charlie మేము ఈ ఆట ఆపేయాలా వద్దా?
చేతి ఏంట్రా చేతి
చార్లీ ఆట ఆపేయమంటావా?
చార్లీ ఆట ఆపేయమంటావా?
చార్లీ అరసగా నీ ఆట ఆపేయమంటావా?
నా పేరు ఎక్కడ?
చెప్తారు మాట్లాడితే.
Charlie stop the game.
So please sir
Charlie game ఆపేయమంటావా? ఏదో వచ్చింది.
ఇంకా జరిగా నా మేము పడిపోకరా, నాకు భయమే.
నాకు భయం వేస్తుందిరా.
Charlie నిద్ర గేమ్ ఆపేయమంటావా?
నీ పక్కకు వచ్చి పడుకుంటా.
చార్లీ ఈ గేమ్ ఆపేస్తాం, ఆపేయమంటావా?
రే చేతులు వెనక్కి తీయండి రా.
ఆపేయమంటావా? ఏదో చెప్పమ్మా, చెప్పు. చెప్పరా అడిగి.
ఏం చెప్పా?
ఆపేయమంటావా?
Charlie stop this game.
Charlie ఈ గేమ్ ఇంకా ఆడమంటావా? ఎస్ సార్ నువ్వు నువ్వు ఊదున్నావు,
ఊదిందనా?
ఊదుతున్నావు.
Charlie stop the game.
మరి కన్ఫ్యూజ్ చేయకండి, ఒకటి అడగండి అడిగేది ఏదో.
ఏ అందరూ ఒకటే అడిగిందో కాదు, తెలుగు ఇంగ్లీష్లో అడిగిందో.
Stop this game.
నువ్వు ఏ సమాధానం చెప్పకపోతే మేము గేమ్ ఆపేవాల్సి వస్తుంది. ఏదో సమాధానం చెప్పు మాకు. నువ్వు అడుగు, అసలు అడుగు, నువ్వు అడుగు.
ఒరే అలా చూస్తున్నావేరా మన దిక్కులు.
Charlie stop the game.
నేను దాంట్లో
ఒరే
మళ్ళీ అడగండి రా.
అంజి అంజి నువ్వు గేమ్ భయపడదా?
నాకు అందే
అంజి అంజి
సొల్లు ఆపాను.
కిరికల్ లైట్స్, కిరికల్ లైటింగ్.
ఒరే ఆపి అంజి రా.
Ready on start go. Charlie చెప్పండి రా.
చార్ అందరూ ఒకసారి.
చార్లీ నువ్వు ఏం అడిగావు క్లారిటీ చెప్పండి రా.
చనిపోయావు
చార్లీ నువ్వు చచ్చిపోయావా లేకపోతే చంపే? చార్లీ నువ్వు
చార్లీ, నువ్వు చచ్చిపోయావా
చచ్చిపోయావా?
చచ్చిపోయావా లేకపోతే ఎవరన్నా చంపేశారా
చనిపోయా చంపేశారా? చంపలేదంట, చచ్చిపోయిందంట. బాబోయ్
అది చాలా కసిగా ఉంటుంది.
బాబోయ్,
ఇక్కడ ఉన్నావా లేదా అడుగు.
అని ఏంటి
నువ్వు ఇప్పుడు ఇక్కడే ఉన్నావా?
Charlie are you here?
Charlie ఎక్కడ ఉన్నావా?
చార్లీ ఇక్కడ ఉన్నావా?
అద్రా.
బాబోయ్ ఫ్రెండ్స్, ఇది నిజమే అనుకుంటా ఫ్రెండ్స్. అసలు ఎవడో ఊదలేదు చేయలేదు, అది దానికి అదే కదిలింది. ఒరే ఇది నిజమేరా.
బాబు
ఇంట్లో ఎవరో ట్రై చేయకండి ఫ్రెండ్స్ ఇలాంటి.
మనం ట్రై చేసాం
ఎస్ సార్ నో అంటే అది తిరుగుతుంది రావు.
don't start go.
Charlie
Charlie game ఆపేమా?
Charlie game ఆపేమా?
ఆపామా?
ఎస్ ఎస్ ఆపేద్దాం. ఆన్ చేశారా?
వద్దు, ఆడాల
ఏ ఏ ఆడాలా?
కాల్చండి కాల్చండి.
ఎస్ అని చెప్పింది కదరా.
ఇదే కదా.
మొహం చూపి, మొహం చూపి, మొహం చూపి.
అని చెప్తే.
ఎస్ అని చెప్ ఎస్ అని చెప్పింది కదా, ఆపేస్తే అయిపోద్ది కదా. ఆన్ చేద్దాం. బాయ్. హాయ్ ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉంది? వీడియో చాలా బాగుందా? మేము ఫస్ట్ ఇదంతా ఫేక్ అనుకున్నాం ఫ్రెండ్స్, కానీ చేసిన తర్వాత అర్థమైంది ఇదంతా రియలే. మనం అడిగిన ప్రశ్నకి కరెక్ట్గా సమాధానం చెప్తుంది. ఎవరో ఫేక్ అని ఇంట్లో ట్రై చేయకండి. రాత్రి మాకు అసలు నిద్ర పట్టలేదు పొద్దున వరకు. ఇప్పుడే లే ఇప్పుడే లేసాం, టైం ఎనిమిది అవుతుంది, ఇప్పుడే లేసాం. రాత్రి నిద్ర పట్టలేదు అసలు. ఇది నిజమని తెలిసిన తర్వాత అది ఎస్ఆర్నో మనం చెప్పిన సమాధానానికి ఎస్ఆర్నో కరెక్ట్గా చెప్పేస్తుంది. ఇంట్లో ఎవరు ట్రై చేయకండి, ఇది ఖచ్చితంగా నిజమే. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe, bell icon ఆన్లో పెట్టుకోండి. మా ఎవ్రీ అప్డేట్ మీకు తెలుస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్లో మాకు చెప్పండి. బాయ్.